Hey guys, welcome to Sai Farms. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈరోజు చికెన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి చికెన్ కడిగేసుకుంటున్నాం గాయ్స్. ఇది వచ్చేసి చికెన్. ఇప్పుడు వచ్చేసి ఎలా కడుక్కోవాలో చూపిస్తాను మీకు గాయ్స్. ఇప్పుడు వచ్చేసి చికెన్ కడిగేసుకుంటున్నాం మనం. వచ్చేసి ఆనియన్ కూడా కట్ చేసుకుంటున్నాం. ఆనియన్స్ వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇది ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వచ్చేసి కలుపుతూ ఉండాలి. ఇది వచ్చేసి గోల్డెన్ కలర్ ఆనియన్స్ వచ్చిన తర్వాత మనం వచ్చేసి మిక్సీలో వేసుకొని దాన్ని వేసుకున్న తర్వాత చూపిస్తాం. ఇప్పుడు వచ్చేసి ఇది ఆనియన్స్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీలో వేసుకుందామని చెప్పా కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని మిక్సీలో వేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకున్నాను. గైస్, ఇందాక ఆనియన్స్ రెడీ అయిన తర్వాత మిక్సీలో వేసుకున్నాను. అది ఇప్పుడు వచ్చేసి మిక్సీలో పట్టింది ఆనియన్స్ ఆయిల్ కలుపుకున్న దాంట్లో వేసుకుంటున్నాం. ఇందాక వేసుకున్న ఆనియన్స్ అది అనేది కొంచెం పచ్చి వాసన వెళ్ళేంత వరకు మనం వచ్చేసి కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలి దీని ఆనియన్స్ని. ఇది ఇందాక కడుక్కున్న వచ్చేసిన చికెన్ వచ్చేసి ఇప్పుడు ఫ్రైలో అయిన ఆనియన్స్ దాంట్లో చికెన్ వేసుకుందాం. ఇందాక చెప్పాను కదా గైస్, ఇది వచ్చేసి కడుక్కున్న చికెన్ వచ్చేసి లోపల వేస్తున్నాం. ఇది వచ్చేసి వన్ టైమే కడుక్కోవాలి, ఎందుకంటే కడుక్కున్న తర్వాత టేస్ట్ అనేది 2-3 టైమ్స్ కడిగితే టేస్ట్ అనేది పోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తము మిక్స్ మొత్తం కలిపేసుకున్నాం. చికెన్ అని ఆనియన్స్ వేసుకున్న దాన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి పుదీనా కట్ చేసుకుంటున్నాం మనము. పుదీనా అండ్ కొత్తిమీర అండ్ పుదీనా రెండు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అనేది కొంచెం 5 మినిట్స్ ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇది చికెన్ మనం ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుంటున్నాం.
పసుపు వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం గాయ్స్. ఇప్పుడు మన టేస్ట్ సరిపోయేంత వరకు కారం వేసుకుందాం. ఇది వచ్చేసి మన ఇంట్లో కొట్టించిన కారం, బయటే ఆర్గానిక్ కారం కాదు. వచ్చేసి కారం పొడి వేసుకుందాం. తర్వాత ఉప్పు కూడా మన సరిపోయేంత ఉప్పు కూడా వేసుకుందాం. మనం కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కలర్ వచ్చేంత వరకు వెయిట్ కలుపుకొని వెయిట్ చేద్దాం. మనం ఇప్పుడు వచ్చేసి పుదీనా కూడా గిల్లుకుందాం. ఎంతంటే మనం సరిపడే అంత కొత్తిమీర పుదీనా కూడా తెంపుకొని కొత్తిమీర కట్ చేసుకొని పుదీనా అనేది గిల్లుకుంటున్నాం. ఇది ఒక 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టి కొంచెం చికెన్ అనేది ఉడికేంత వరకు ఉంచి తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుందాం. దాని తర్వాత వచ్చేసి గరం మసాలా మన ఇంట్లోనే వేసుకున్న ఆర్గానిక్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర పుదీనా గరం మసాలా వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి సిమ్లో పెట్టి ఆ చికెన్ అనేది ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం ఒక 5 మినిట్స్. గైస్, ఈ చికెన్ చూస్తుంటేనే నాకే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. మరి మీరు కూడా చేసుకోవాలంటే నా వీడియో చూసి ఎలా చేసుకోవాలో చూసి చేసుకోండి గాయ్స్. నేను చేసుకున్న స్టైల్లో మీకు నచ్చితే కూడా కామెంట్ చేసి చూసి ఎలా ఉందో చెప్పండి గాయ్స్. ఇప్పుడు వచ్చేసి మనం చేసుకున్న చికెను రెడీ అయిపోయింది. దాని టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తా. మరి మీరు కూడా చూసి కామెంట్లో ఎలా ఉందో నా చికెన్ గురించి మీరు కూడా ట్రై చేయండి. మరి కామెంట్లో నాకు కూడా ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి చికెన్ మనం టేస్ట్ చేసుకున్నాం. మరి జొన్న రొట్టె కూడా జొన్న రొట్టె ఆల్రెడీ ఉండే ఇంట్లో. ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ టేస్ట్ చెప్పుకున్నాం.
నెక్స్ట్ లెవెల్ ఉంది చికెన్ వచ్చేసి నేను చేసుకున్నది కాబట్టి మీరు కూడా నాకు కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి guys please. Okay done, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.